గత మూడేళ్లలో ప్రపంచం రెండు యుద్ధాలను చవిచూసింది. ఈ యుద్ధాల కారణంగా ప్రపంచ దేశాలు తమ తమ మిలిటరీలను పటిష్టం చేసుకున్నాయి. ఆయుధాలను పెద్ద ఎత్తున కొనుగోలు చేసుకున్నాయి. కొన్ని దేశాలు సొంతంగా ఆయుధాలను తయారు చేసుకుంటున్నాయి. మరికొన్ని దేశాలు ఇతర దేశాల నుంచి కొనుగోలు చేస్తున్నాయి. ఇక భారీగా మిలిటరీ నియామకాలు చేపడుతున్నాయి. అయితే ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మిలిటరీ ఏది? ఈ జాబితాలో భారత్ ఎన్నో స్థానంలో ఉంది? పవర్ఫుల్ మిలిటరీలున్న జాబితాలో పాకిస్తాన్ ఎందుకు మిస్ అయ్యింది? మూడేళ్లుగా యుద్ధం చేస్తున్న రష్యా టాప్ ఆర్మీగా ఎలా నిలిచింది? Watch out.
Strong armies జాబితాలో పాక్ షాక్ తగిలిందా? మూడేళ్లు యుద్ధంలో ఉన్న రష్యా ర్యాంక్ మారలేదా? సూపర్ పవర్లో భారత్ ర్యాంక్ నిలబెట్టుకుందా? ఆధునిక కాలంలో యుద్ధం ఎలా ఉంటుందో ఉక్రెయిన్ రష్యా సంఘర్షణతో ప్రపంచం తెలుసుకుంది. పోరాటానికి ఆయుధాలు ఎంత ముఖ్యమో సైన్యం కూడా అంతే ముఖ్యమని తెలిపింది ఉక్రెయిన్ రష్యా యుద్ధం. ఈ యుద్ధంతో తెలిసిన పాఠం ఏంటంటే ఆయుధాలు సైన్యాన్ని సిద్ధంగా ఉంచుకోవాలని స్పష్టంగా తెలిసొచ్చింది. ఎందుకంటే ఉన్నట్టుండి రష్యా దాడి చేయడంతో ఉక్రెయిన్ దిక్కులు చూసింది. ఆయుధాలు ఇవ్వాలంటూ మిత్రదేశాల్ని వేడుకుంది. ఇప్పుడు అమెరికా సాయం నిలిపేయడంతో దాదాపు ఆ దేశం ఓటమి ఖాయమైపోయింది. ఈ పరిస్థితిని చూసిన తర్వాత చాలా దేశాలు సైన్యాన్ని భారీగా నియమించుకోవడంతో పాటు ఆయుధాలను సిద్ధం చేసుకుంటున్నాయి. అయితే ప్రపంచంలో ఇప్పుడు ఉన్న శక్తివంతమైన మిలిటరీ ఏది? సూపర్ పవర్ఫుల్ మిలిటరీని ఎవరు నిర్ణయిస్తారు అన్న సందేహాలు అందరిలోనూ వ్యక్తమవుతున్నాయి. శక్తివంతమైన ఆర్మీలను గ్లోబల్ ఫైర్ పవర్ అనే సంస్థ లెక్కగడుతోంది. ఆయా దేశాల ఆర్మీలో సైనికుల సంఖ్య, ఆయుధాల పరిమాణం, టెక్నాలజీతో సహా మొత్తం 60 అంశాలను ఆధారంగా తీసుకుని పవర్ఫుల్ మిలిటరీని నిర్ణయిస్తుంది. ఈ సంస్థ 2006 నుంచి ఈ గణాంకాలను విడుదల చేస్తోంది. ఈ ఏడాది కూడా గ్లోబల్ ఫైర్ పవర్ నివేదికను విడుదల చేసింది. ఇందులో కీలకమైన అంశం దాయాది దేశం ర్యాంకు పడిపోవడం. గతంలో 9 స్థానంలో ఉన్న పాకిస్తాన్ మిలిటరీ ర్యాంక్ ఏకంగా 12కు పడిపోయింది. టాప్ 10 స్ట్రాంగ్ మిలిటరీల జాబితాలో ఎప్పట్లాగే అమెరికా అగ్రస్థానంలో నిలిచింది. లేటెస్ట్ టెక్నాలజీతో పాటు విస్తృతమైన వనరులు ఆ దేశం వద్ద ఉన్నట్టు గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ జాబితా వెల్లడించింది. అమెరికా వద్ద మొత్తం 13,043 సైనిక విమానాలు, 1790 యుద్ధ విమానాలు ఉన్నాయి. 899 అటాకింగ్ విమానాలు ఉన్నాయి. అమెరికా మిలిటరీ వద్ద మొత్తం 5,843 హెలికాప్టర్లుండగా అందులో 1000 హెలికాప్టర్లకు దాడి సామర్థ్యం ఉంది. యుఎస్ ఆర్మీ వద్ద 4,640 యుద్ధ ట్యాంకులున్నాయి. నేవీ, సైబర్ యుద్ధ సామర్థ్యాలు అమెరికాకు అదనపు బలాన్ని ఇస్తున్నాయి. అంతేకాదు ప్రపంచవ్యాప్తంగా సైనిక స్థావరాలు అగ్రదేశానికి ఉన్నాయి. ఇక నాటో పొత్తులు అమెరికా శక్తికి ప్లస్గా మారుస్తున్నాయి. ఇక అమెరికా తర్వాత రెండో స్థానంలో రష్యా నిలిచింది. ఇది కూడా కొత్తేమీ కాదు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మూడేళ్లుగా ఉక్రెయిన్పై రష్యా భీకరమైన యుద్ధం చేస్తోంది. అయినా సరే రెండో స్థానాన్ని యథాతథంగా కాపాడుకోవడం విశేషమని చెప్పాలి. రష్యా వద్ద మొత్తం 4292 సైనిక విమానాలు ఉన్నాయి. వీటికి 833 యుద్ధ విమానాలు అదనం అన్నమాట. మరో 689 అటాకింగ్ విమానాలు మాస్కో వద్ద ఉన్నాయి. ఇక యుద్ధ ట్యాంకులు ఈ దేశం వద్ద 5750 ఉన్నట్టు గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ వెల్లడించింది. ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభంలో తొలుత రష్యా పెద్ద ఎత్తున ట్యాంకులతోనే దాడికి దిగింది. అయినా సరే లెక్కలు మాత్రం మారకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. అమెరికా మిలిటరీలో యాక్టివ్ సైనికులు 13,28,000 మంది ఉంటే రష్యా వద్ద 13,20,000 మంది సైనికులు ఉన్నారు. 28,000 మంది ఉంటే ఈ రెండు దేశాల సైనికుల విషయంలో 8,000 మాత్రమే తేడా ఉంది. నిజానికి మూడేళ్లుగా యుద్ధం చేస్తున్న రష్యా పెద్ద ఎత్తున సైనికుల్ని నియమించుకుంటోంది. విదేశాల నుంచి కూడా ప్రైవేట్ సైనికులను నియమించుకుంటోంది. అయినా రష్యా సైన్యం లెక్కలో మాత్రం పెద్దగా మార్పు లేదని గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ వెల్లడించింది. ఇక సైనికుల పరంగా మాత్రం చైనా టాప్లో నిలిచింది. డ్రాగన్ కంట్రీ వద్ద మొత్తం 20 లక్షల మంది సైనికులున్నారు. ఇక సైనికులు భారత్ రెండో స్థానంలో ఉంది. భారత ఆర్మీలో 14,55,000 మంది సైనికులు ఉన్నారు. ఇక ఫైర్ పవర్ పరంగా చూస్తే చైనా మూడో స్థానంలో నిలిచింది. డ్రాగన్ కంట్రీ వద్ద మొత్తం 3,309 సైనిక విమానాలు ఉన్నాయి. ఇందులో 1,221 యుద్ధ విమానాలు ఉన్నాయి. అటాకింగ్ విమానాలు మాత్రం 371 ఉన్నాయి. యుద్ధ ట్యాంకులు చైనా వద్ద 6,800 ఉండగా స్వయంచోదక ఆర్టిలరీ యూనిట్లు 3,490 ఉన్నాయి. మొబైల్ రాకెట్ ప్రాజెక్టులు చైనా సైన్యం వద్ద 2,750 ఉన్నాయి. ఇవి పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ బలాన్ని మరింతగా పెంచుతున్నాయి. స్వదేశీయంగా ఆయుధాలను చైనా అభివృద్ధి చేస్తుండటంతో సైనిక శక్తి గణనీయంగా పెరిగింది. చైనా తర్వాత ఫైర్ పవర్లో నాలుగో స్థానంలో భారత్ నిలిచింది. భారత్ వద్ద 513 యుద్ధ విమానాలు ఉన్నాయి. భారత్ వద్ద ప్రత్యేక దాడి విమానాలు 130 ఉన్నాయి. ఎయిర్ ఫోర్స్ వద్ద 2,229 విమానాలు ఉన్నాయి. భారత సైనిక బలంలో యుద్ధ ట్యాంకులు కీలకం. ఇండియన్ ఆర్మీ వద్ద 4,201 ట్యాంకులున్నాయి. 293 నౌకలు భారత నేవీకి ఉన్నాయి. వీటిలో 2 విమానవాహక నౌకలు ఉన్నాయి. 18 జలాంతర్గాములు, 13 డిస్ట్రాయర్లు, 14 యుద్ధ నౌకలు భారత అమ్ముల పొదిలో కొలువై ఉన్నాయి. అగ్ని, బ్రహ్మోస్ వంటి స్వదేశీ క్షిపణి వ్యవస్థలు భారత్కు ప్రాంతీయంగా ఆధిపత్యాన్ని పెంచుతున్నాయి. నాలుగు దేశాల తర్వాత ఐదో స్థానంలో దక్షిణ కొరియా ఉంది. ఈ దేశం వద్ద 6 లక్షల సైన్యం ఉంది. సిఎల్ వద్ద 1,592 సైనిక విమానాలు ఉన్నాయి. 2,236 యుద్ధ ట్యాంకులు, 2 హెలికాప్టర్ క్యారియర్లు, 22 జలాంతర్గాములు, నేవీకి 227 నౌకలు ఉన్నాయి. అధునాతన సాంకేతికత దక్షిణ కొరియాకు అదనపు బలంగా మారింది.
అమెరికా నుంచి సైనికంగా సియోల్కు మద్దతు లభిస్తోంది. 1,84,000 మంది సైనికులతో 632 సైనిక విమానాలతో యునైటెడ్ కింగ్డమ్ ఆరో స్థానంలో ఉంది. బ్రిటన్ వద్ద 113 యుద్ధ విమానాలు, 31 ప్రత్యేక దాడి విమానాలు ఉన్నాయి. బ్రిటిష్ సైన్యం అమ్ముల పొదిలో 227 ట్యాంకులున్నాయి. నేవీకి 109 నౌకలు, 2 విమానవాహక నౌకలు, 9 జలాంతర్గాములు ఉన్నాయి. ఈసారి కీలకమైన మార్పుల్లో ఫ్రాన్స్ ఒకటి. గతంలో 11వ స్థానంలో ఉన్న ఫ్రాన్స్ ఏకంగా 7వ స్థానానికి ఎగబాకింది. ఈ దేశం వద్ద 2 లక్షల సైన్యముంది. 976 సైనిక విమానాలు ఉన్నాయి. అందులో 226 యుద్ధ విమానాలు, 68 అటాకింగ్ హెలికాప్టర్లు ఉన్నాయి. ఫ్రాన్స్ నేవీలో 129 నౌకలు, ఒక విమానవాహక నౌక, 3 హెలికాప్టర్ వాహక నౌకలు, 9 జలాంతర్గాములు ఉన్నాయి. గతంలో 7వ స్థానంలో ఉన్న జపాన్ 8వ స్థానానికి పడిపోయింది. 3,55,000 మంది సైన్యం ఉన్న టర్కీ 9వ స్థానాన్ని కైవసం చేసుకుంది. టర్కీ మిత్రదేశం పాకిస్తాన్ను వెనక్కి నెట్టేసింది. ఇక 1,65,000 మంది సైనికులున్న ఇటలీ టాప్ 10 మిలిటరీలో చోటు దక్కించుకుంది. 9వ స్థానంలో ఉన్న పాకిస్తాన్ ర్యాంకు పడిపోయింది. దీనికి ఆర్థిక సవాళ్లు, పాత సాంకేతికత, వ్యూహాత్మక బలహీనతలే కారణం. ఈసారి 12వ స్థానంతో పాకిస్తాన్ సరిపెట్టుకుంది. కానీ ఆ దేశ మిలిటరీ చీఫ్ మాత్రం సైన్యం గురించి, దేశం గురించి గొప్పలు పోతున్నాడు. సూపర్ మిలిటరీ పవర్గా ఉన్న భారత్తో పోటీపడాలని పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ ఆరాటపడటం వింతగా అనిపిస్తోంది.